ఉదయగిరిలో తెలుగు తమ్ముళ్ల వివాదాలకు తెరదించేవారెవరూ కనపడడం లేదు. పార్టీలో జిల్లా స్థాయి అగ్రనేతలు నియోజకవర్గంలో పార్టీ సమస్యలను పరిష్కరించేందుకు ఎవరూ ముందుకు రాకపోవడంతో తెలుగు తమ్ముళ్ల మధ్య స్పర్ధలు కొనసాగుతున్నాయి. బొల్లినేని సమ్మతి, అసమ్మతి అంటూ ఎవరు పార్టీకి వారు తమ వ్యవహారాలు సాగిస్తున్న తరుణంలో రానున్న ఎన్నికలను ఎలా ఎదుర్కోవాలన్నది నిజమైన అభిమానుల ప్రశ్న. ఈ నేపథ్యంలో ఇటీవల లోకేష్ నిర్వహించిన యువగళంలో తెలుగు తమ్ముళ్ల మధ్య ఏర్పడిన వివాదాలతో మూడు మండలాలకు చెందిన పార్టీ నేతలు కోర్టుల చుట్టూ తిరుగుతున్న వైనం కనిపించింది. యువగళం పాదయాత్ర సందర్భంగా ఏర్పడిన ఘర్షణలో పోలీసులు పెట్టిన కేసులతో సోమవారం నాడు కోర్టు వాయిదాకి కొందరు రావడం గమనార్హం. ఇతర పార్టీ నేతలు అందరూ ఎన్నికలు బిజీలో ఉండగా ఆ సమయంలో ఇలా తిరగడం ఎంతవరకు భావ్యం అన్న ప్రశ్న నెలకొంది. తెలుగు తమ్ముళ్ల సర్దుబాటు చర్యలు జిల్లా కేంద్రంలో నేతలు ఎవరూ చేపట్టకపోవడంతో వీరిని ఎవరు ఎక్కడ కలపాలన్నది అంతుపట్టని సమస్యగా మారింది. ఈ పరిస్థితి కొనసాగితే అధికార వైసీపీని ఎంతవరకు ఎదుర్కొంటారన్నది కూడా ప్రశ్నార్థకమే. జలదంకి స్టేషన్ పరిధిలో ఇది మొదటి కేసు కాగా ఇటీవల చంద్రబాబు విడుదల సందర్భంగా మరొక కేసు నమోదైన విషయం విదితమే.